Yes, super sir.
Good morning, very good morning. All family members, good morning.
Sir ఏం చేస్తూ ఉండేవాళ్ళు సార్ మీరు? మీ ప్రొఫెషన్ ఏముండింది?
నేను బిఫోర్ ఆర్టీసీలో ఎంప్లాయీనండి.
ఓకే.
రిటైర్ అయ్యాము, ఖాళీగా ఉన్నాను ఇప్పుడు.
సో ఆర్టీసీలో ఎన్ని ఇయర్స్ సర్వీస్ చేశారు?
నేను ముప్పై మూడేళ్ళు సర్వీస్ చేశాను.
ముప్పై మూడు ఏళ్ళు సర్వీస్ చేశారు. ముప్పై మూడేళ్ళు సర్వీస్ అన్నారు, మీకు డయాబెటీస్ వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు అంటున్నారు. అంటే జాబ్ లో జాయిన్ అయిన రెండు సంవత్సరాలకే వచ్చిందా మీకు?
అవునమ్మా,
ఓకే
చాలా ఎర్లీ స్టేజ్లో వచ్చింది నాకు. చాలా ఇబ్బందులు పడ్డా.
sir,
అసలు నేను చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. షుగర్కి కంట్రోల్ కోసం నేను చెయ్యని ప్రయత్నం లేదు. కషాయం తాగా, ఆ నాగముష్టి ఏరు వాటర్ నైట్ వేసి అది తాగా, కాకరకాయ రసం, అసలు ఏది ఎవరు ఏం చేస్తే అవన్నీ ఫాలో అయ్యాయి. నాకు ఏది ఉపయోగం కనపడలే. డైలీ నేను morning forty units, evening forty units plus పది రకాల టాబ్లెట్స్ డైలీ వాడేవాడిని. అయినా కానీ నా షుగర్ లెవెల్ కంట్రోల్ ఎప్పుడూ రాల. నేను ఈ రెండు క్లాసులు నాకు ఎప్పుడైతే పరిచయం అయినాయో లాస్ట్ ఫైవ్ డేస్ బ్యాక్ నేను షుగర్ టెస్ట్ లెవెల్స్ టెస్ట్ చేస్తున్నానమ్మా. Fasting ninety five, after food one twenty five ఉందమ్మా. అసలు నా జీవితంలో ఫస్ట్ టైం ఇది రీచ్ చేసుకోగలిగా. చాలా ఉంది.
super sir, fantastic.
అసలు నేను ఊహించలేదమ్మా ఇంత. నేను ఈ పాజిటివ్ కమ్యూనిటీలో ఇరవై ఒక్క నెలల నుంచి ట్రావెల్ చేస్తున్నాను. అయినా కానీ నాకు ఏదో ఒక మూల షుగర్ ఎట్లా తగ్గిద్దా అనే డౌట్ కొంచెం ఉండేది. కానీ మొన్న నేను చూసుకున్నాక ఇక షుగర్ నా దగ్గరికి రాదేమో ఇక జీవితంలో అనే ధైర్యం వచ్చింది.
Super sir, super, fantastic. Confidence అనేది బిల్డ్ అయింది ఆటోమేటిక్ గా, అయిపోయింది.
అవునమ్మా.
ఇక రిపోర్ట్ చూసినాక ఇంకా ఆ కాన్ఫిడెన్స్ వచ్చేస్తది కదా. సూపర్ సార్. మరి మీరు పది రకాల టాబ్లెట్స్ వాడినాను అంటున్నారు కదా సార్, పది రకాలు ఓన్లీ డయాబెటీస్ కోసమే వాడారా?
గ్యాసు, బీపీ.
రకరకాల గ్యాసు, బీపీ, షుగరు అన్ని రకాల కలిపిచ్చేవాళ్ళమ్మ.
ఉమ్,
అటువంటిది నేను ఈ కమ్యూనిటీలో పరిచయం అయిన పదిహేనో రోజు గ్యాస్ ట్రబుల్ అసలు ఎటు పోయిందో కూడా నాకే తెలియదు. ఆ రోజు నుంచి ఆపేసి ఈ రోజు వరకు నేను వేసుకుంటున్నా.
ఉమ్.
అలాగే వన్ మంత్ లో నా బీపీ కంట్రోల్ అయిపోయింది. అసలు తెలియకుండా బీపీ టాబ్లెట్ నేను కనీసం ఈ అంటే రోజు టెస్ట్ చేయించుకుంటున్నా కానీ నేను డాక్టర్ గారి సలహా కూడా లేకుండా నాకు నేనే మానేసాను. నాకేం బాగుంది కదా నా ఇది, నేను ఇంకా డాక్టర్ గారి పోయి దగ్గరికి పోయి అడిగేది, నేను చెక్ చేసుకుంటా, బీ బీపీ టెస్ట్ ఇంట్లో మిషన్లు ఉన్నాయి, బీపీ టెస్ట్ చేసుకుంటా, షుగర్ టెస్ట్ చేసుకుంటా.
ఇంట్లో మెషిన్.
గ్యాస్ మాత్రం నేను విపరీతమైన బాధపడ్డానమ్మా. ఎండోస్కోపీ టెస్ట్ చాలా రకాలు చేయించుకుని ఇక జీవితం ఇంతేను, మనది అయిపోయింది అనుకున్న టైంలో నాకు ఈ రెండు గ్లాసులు పరిచయం అవటం, ఆ మార్ట్యూస్ దయ వలన ఈ చాలా మిగిలిన శేష జీవితాన్ని మేమిద్దరం కూడా చాలా ఆనందంగా అనుభవించగలుగుతున్నామమ్మా.